అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, భారతదేశము ఇప్పుడు మళ్ళీ స్వర్గంగా తయారవుతుంది. స్వర్గ రచయిత వచ్చి ఉన్నారు అనే సంతోషకరమైన వార్త అందరికీ వినిపించాలి. అన్న ఓం శాంతి అన్న, ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మేము స్వర్గానికి యజమానులుగా అవుతాము అనే సంతోషము గల పిల్లల గుర్తులేవి? వారి ఆంతరికములో ఏ విధమైన దుఃఖము కలగదు. మేము చాలా గొప్ప వ్యక్తులము, మమ్ములను అనంతమైన తండ్రి ఇలా తయారు చేస్తారు అనే నశ వారికి ఉంటుంది. వారి నడవడిక చాలా శ్రేష్టంగా ఉంటుంది. వారు ఇతరులకు సంతోషకరమైన వార్త వినిపించకుండా ఉండలేరు. అరే చింటూ, అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వము ఇచ్చేందుకు వచ్చారు. ఈ లక్ష్మీనారాయణల చిత్రమును చూస్తూ రోజంతా హర్షితంగా ఉండాలి. మనము చాలా గొప్పవారం కనుక మన నడవడిక ఆటవికంగా ఉండరాదు. మనము కోతుల కంటే హీనంగా ఉండేవారము అని మనకు తెలుసు. ఇప్పుడు బాబా మనలను ఇటువంటి దేవీ దేవతలుగా తయారు చేస్తున్నారు కనుక మనకు ఎంత సంతోషం ఉండాలి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే పిల్లలకు అంత సంతోషము ఉండదు. ఉత్సాహంతో అందరికీ సంతోషకరమైన వార్తను కూడా వినిపించరు. తండ్రి మనల్ని సందేశకులు గా చేశారు. అందరి చెవులకు ఈ సందేశాన్ని వినిపిస్తూ ఉండండి. తమ ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఎప్పుడు రచింపబడిందో అది ఇప్పుడు ఏమైందో భారతీయులకు తెలియనే తెలియదు. ఇప్పుడు కేవలం ఆ ధర్మానికి సంబంధించిన చిత్రాలు, బొమ్మలు మాత్రమే ఉన్నాయి. మిగిలిన ధర్మాలు అన్నీ ఉన్నాయి. కేవలం ఆది సనాతన దేవీ దేవత ధర్మము మాత్రమే లేదు. ఇప్పుడు ఆ ధర్మాన్ని బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తున్నారు. కనుక ఇప్పుడు మీరు అందరికీ ఈ సంతోషకరమైన వార్తను వినిపించండి. అలా చేస్తే మనకు కూడా ఆంతరికంలో చాలా సంతోషం ఉంటుంది. మీరు వచ్చి అనంతమైన తండ్రి నుండి స్వర్గ వారసత్వము తీసుకోండి అని ప్రదర్శినిలో ఈ సంతోషమైన వార్తను వినిపిస్తారు కదా. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులు కదా. అయితే వారిప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ఈ విషయము అర్థము ఎవ్వరూ చేసుకోరు. కనుక ముఖం మనుషులది, స్వభావం కోతులవి అని చెప్పబడుతుంది. ఇప్పుడు మన ముఖము మనుషులది, స్వభావము దేవతల వలె తయారవుతుంది. సంకల్పం అనేది విత్తనం, ఆలోచన అనేది చిగురు, ఆచరణ అనేది మొగ్గ, ఫలితం అనేది పండు వంటివి. సంకల్పంలో పవిత్రత, ఆలోచనలో పరిణితి, ఆచరణలో ప్రణాళిక ఉంటే అంతిమంగా విజయం వర్తిస్తుంది అన్న బాబా అర్థం చేయిస్తున్నారు. మనము ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి చెందిన వారం కాబట్టి ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాము. ఈ లక్ష్మీనారాయణులు ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి ధర్మాలన్నీ ధర్మానికి చెందినవారే కదా. వారిప్పుడు ధర్మభ్రష్టులు, కర్మభ్రష్టులుగా అయిపోయారు. ఇతర ధర్మాలు అన్నీ ఉన్నాయి కానీ ఈ ఆది సనాతన ధర్మము లేనే లేదు. ఈ ధర్మము ఉన్నప్పుడు ఇతర ధర్మాలు ఏవీ లేవు. ఎంత సహజము! వీరు తండ్రి, వీరు దాదా.
ప్రజాపిత బ్రహ్మ ఉన్నాడు కనుక బ్రహ్మకుమారి కుమారులు అనే అనేక మంది తప్పకుండా ఉంటారు కదా. తండ్రి వచ్చి రావణుని జైలు నుండి శోకవాటిక నుండి విడిపిస్తారు. శోకవాటికకు అర్థము ఎవరికీ తెలియదు. తండ్రి చెప్తున్నారు, ఇది శోకవాటిక ప్రపంచము, దుఃఖ ప్రపంచము, అది సుఖ ప్రపంచం. మీరు శాంతి ప్రపంచాన్ని, సుఖ ప్రపంచాన్ని స్మృతి చేస్తూ ఉండండి. నిరాకార ప్రపంచము అని అంటారు కదా. ఇంగ్లీష్ పదాలు కూడా చాలా బాగున్నాయి. ఇంగ్లీష్ కొనసాగుతూ వస్తూనే ఉంది. ఇప్పుడు అనేక భాషలు అయిపోయాయి. మనుషులు ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడు నిర్గుణ బాలల సంస్థ అని అంటారు. నిర్గుణము అనగా ఏ గుణము లేదు అని అర్థము. ఈ పేరుతోనే ఒక సంస్థను కూడా తయారు చేశారు. నిర్గుణానికి అర్థం కూడా తెలియదు. అర్థం లేకుండా పేర్లు పెట్టేస్తారు. ఇటువంటివి లెక్కలేనన్ని సంస్థలు ఉన్నాయి. భారతదేశంలో ఒకే ఆది సనాతన దేవీ దేవత ధర్మ సంస్థ ఉండేది. అప్పుడు ఏ ఏ ఇతర ధర్మాలు లేవు. కానీ మనుషులు ఐదు వేల సంవత్సరాలకు బదులు కల్పపు ఆయువును లక్షల సంవత్సరాలు అని రాసేశారు. కనుక మీరు అందరినీ ఈ అజ్ఞాన అంధకారం నుండి వెలికి తీయాలి మరియు సేవ అనేది చేయాలి. అరచింటూ ఇంటిలో కూర్చొని అందరూ ఈ జ్ఞాన సంపాదన చేసుకోవాలి, ఇతరులకు కూడా చేయించాలి. ఇంటిలో కూర్చొని ఈ స్వదర్శన చక్రము తిప్పాలి, ఇతరులను కూడా స్వదర్శన చక్రధారులుగా చేయాలి. ఎంత ఎక్కువ మందిని తయారు చేస్తామో అంత మన పదవి శ్రేష్టమవుతుంది. ఈ లక్ష్మీనారాయణల వలె అవ్వగలము. మన లక్ష్యం ఇదే కదా. సూర్యవంశీయులుగా అవ్వడంలోనే అందరూ చేతులెత్తుతారు. ఈ చిత్రాలు కూడా ప్రదర్శినిలో చాలా ఉపయోగపడతాయి. ఈ చిత్రాల ద్వారా అర్థము అనేది చేయించాలి. అత్యంత ఉన్నతమైన తండ్రి ఏదైతే వినిపిస్తారో అదే మేము వింటాము. భక్తి మార్గంలోని మాటలు వినడం మాకు ఇష్టము లేదు అని చెప్పండి. ఈ చిత్రాలు చాలా మంచివి, వీటిని ఉపయోగించి మీరు చాలా సేవ చేయవచ్చు అని బాబా చెప్తున్నారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమి ఇస్తున్నారంటే, మనము ఎంతవరకు అర్హులుగా అయ్యాము అని మన నాడి మనమే చూసుకోవాలి. అర్హులుగా అయ్యి సేవకు రుజువుని ఇవ్వాలి. జ్ఞాన పరాకాష్ఠతో బంధనముక్తులుగా అవ్వాలి. ఒక్క తండ్రి మతమును అనుసరిస్తూ ఆంతరికములోని అవగుణాలను తొలగించుకోవాలి. దుఃఖము కలిగించే స్వభావాన్ని వదిలి సుఖమును ఇచ్చే వారిగా అవ్వాలి. జ్ఞానరత్నాలను దానము చేయాలి. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, పరీక్షలు మరియు సమస్యలలో వాడిపోయేందుకు బదులు మనోరంజనాన్ని అనుభవం చేసే సదా విజయీభవ. ఈ పురుషార్థ జీవితంలో డ్రామా అనుసారము సమస్యలు మరియు పరిస్థితులు అయితే రానే వస్తాయి. జన్మ తీసుకుంటూనే ముందుకు వెళ్ళాలి అని లక్ష్యం ఉంచుకోవడం అంటే పరీక్షలు మరియు సమస్యలను ఆహ్వానించడం. మార్గంలో వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆ మార్గంలో దృశ్యాలు ఉండకూడదు అనుకుంటే ఇది ఎలా వీలవుతుంది? కానీ ఆ దృశ్యాలను దాటుకునేందుకు బదులు వాటిని కరెక్షన్ చేయడంలో లగ్నమైతే తండ్రి స్మృతి యొక్క కనెక్షన్ లూజ్ అయిపోతుంది. అంతేకాక మనోరంజనానికి బదులు మనస్సును వాడిపోయేలా చేసుకుంటారు. అందువలన వాహ్ దృశ్యాలు వాహ్ అంటూ పాట పాడుతూ ముందుకు వెళ్ళండి. అనగా సదా విజయీ భవ యొక్క వరదానులుగా అవ్వండి. మర్యాదకు లోబడి నడవడం అనగా మర్యాద పురుషోత్తములుగా అవ్వడం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.